तो ये टेस्ट तुरंत ये तो नहीं करना ठीक है और वो साइस वो पूरे कस्टमर वो एकदम अंदर वो इसी में परमिट है अंदर अंदर చాలామంది పొందరు దానికే ఉన్నారు ఉద్దేశం మనకు పిల్లలు బాగుపడాలి పిల్లలు పుట్టిండే చింతకుండా పోతే పోయిన తర్వాత మాకు ఆనందాన్ని ఎందుకంటే ఆ టీచర్స్ ఆ పిల్లలు ఎంత చూసుకోవడము స్కూల్కి నాకు అభివృద్ధి కావాలా అనే ఆలోచనతో మాకు ఎందుకు ఎందుకు తీసేసిన తగడము చేయాలనుకుని మాకు కూడా ఆనందం అనిపిస్తుంది అక్కడ బాధ ఉంటుంది ఇక్కడ ఈ స్కూల్కు రోజు ఏదో ఒకటి ఇష్యూ చేస్తాను ఏదో ఒకటి ఇష్యూ చదువుతుంది నేను ఏం చెప్తున్నా అంటే మాకు ఇంపార్టెంట్ పిల్లలు ఇంపార్టెంట్ స్కూల్ ఇంపార్టెంట్ ఎందుకు మీ దగ్గర చేయడం ఈ నేను సరిహద్దు ఉద్దేశంలో వస్తాను పిల్లలు స్కూల్ ఇంపార్టెంట్ మీరు ఏదోదో చేస్తాము ఏదోదో జరుగుతుంటే అది జరగదు ఖచ్చితంగా ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తుంది సార్ రేపు పొద్దున్నే నేను ఎందుకు చెప్పి మీకు చెప్పానికి వచ్చింది ఇప్పుడు పొద్దున్నే ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడినా కమిషన్తో మాట్లాడినా కమిషనర్ చేర్ చెప్పిండు సార్ మీకు ఎవరు సరిగ్గా పనిచేయలేదని తగిన మాకు రిపోర్ట్ పెట్టండి వాళ్ళు టోటల్ ఇంటికే పంపించేస్తా మీరు నెక్స్ట్ ఉద్యోగులే ఉద్యోగులు ఎవరు ఇంటికి కూడా పంపించేస్తా అని కమిషన్ చెప్పారు చెప్పండి చేయాలని చెప్పింది నేను లెక్క రాస్తే మీ ఉద్యోగులు పోతాయి ఖచ్చితంగా ఉద్యోగులు పోతాయి ఉద్యోగం దొరకడం అనేది చాలా పని ఇప్పుడున్న పరిస్థితిలో ఉద్యోగం రావడానికి చాలా పని ఉద్యోగం వచ్చింది మనం దేవత దేవులను మనం కొంచుకొని మనం డ్యూటీ చేయాలి మీరు డ్యూటీ ఇన్స్పెక్ట్ చేసి రాజకీయాలు చేస్తా ఉండి పిల్లలు ప్రశ్న పట్టిస్తారని నాకు తెలిసిపోయింది ఈరోజు మీకు వాకింగ్ ఇస్తానండి నేను వారం పది రోజుల లోపల మీరు అందరూ వ్యక్తిపోయి అందరూ ఏకమై ఎక్కడికైనా ఇక్కడ సమస్య లేకుండా పిల్లలకు మంచి టీచింగ్ చెప్తాను వస్తే నేను ఊరుకుంటా లేదంటే ఎంతమంది పంపిస్తానో ఏం కదా నాకు తెలియదు ఖచ్చితంగా ఇంటికి పంపిస్తాను మీకు ఎక్కడ ఉద్యోగం దొరకమన్నా క్లియర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ గారు క్లియర్గా నాకు ఇచ్చారు మీరు లెటర్ పెట్టండి ఎవరెవరు లేదో పేర్లతో సంగతి పెట్టండి నేను ఇమేట్ రిమూవ్ చేసి పంపించేస్తాను మాకు ఇన్స్టిట్యూట్ ఇంపార్టెంట్ పిల్లలు ఇంపార్టెంట్ పిల్లలు బాబుకోరే ఇంపార్టెంట్ టీచర్స్ ఉద్యోగం ఇచ్చే ఇచ్చేందుకు వాళ్ళకు టీచింగ్ చెప్పే ఇచ్చేది మీరు రాజకీయ చేసుకుని ఎవరితో పెద్ద చేసుకుని చేసినా జరగదు ఎవరు వచ్చిన ఎవరు ఫైవ్ అయినా కూడా కఠినమైన చర్యలు ఉంటాయి ఎవరికైనా చెప్తున్నా మీరు జాగ్రత్తగా మీ ఉద్యోగం కాపాడుకోండి నీకే మీకు ఏం కలిసి ఫెసిలిటీ అప్పుడే మా అనుకూలమైన మేము చేస్తాం అందరికీ ఒకరికైనా కాదు మీకు ఏదైనా సమస్య వచ్చి మా దృష్టి తీసుకుని మీకు చెప్తాం ఒకరి ఇగోకి పోయి ఒకరి మీద ఒకరి ఇగోలు పోయి అవన్నీ చేస్తే ఇన్స్ట్యూని దెబ్బతింటుంది ఆ ఇగోలు పోయినది మాకు తెలిసిందంటే కన్నా మీకు ఉద్యోగం ఉండవు మాకు ఇంటికి పోల్సింది మా ఒక్కసారి ఉద్యోగం పోయిన తర్వాత వాళ్ళు ఉద్యోగం రావాలంటే మీకు కష్టం ఎంత కష్టం మీకు తెలుసు గుర్తుపెట్టుకోండి నేను ఎందుకంటే చెప్పి ఒకసారి నేను డ్యామేజ్ చేసినాక నాకు వచ్చింది నాకు ఏడైదు పేర్లు నాకాలు ఉన్నాయి నేను ఏడో పేర్లు రాసి పంపిస్తే వన్ డే లోపల తీసేస్తాను పర్మినెంట్ ఎంత పర్మినెంట్ టీచర్ కూడా పంపిస్తా అని చెప్పాడు మీరు ఎవరు చెప్పండి పంపిణింది నేను పర్మినెంట్ టీచర్ చేస్తానని చెప్పారు అందుకు నేను ఒకేసారి పర్పు మీద కొట్టకూడదు ఒకసారి చెప్పు చెప్పి చూస్తాం మీరు సర్దికొని చేస్తే హ్యాపీ మా సంతోషమే అది సర్దిద్దుకోకపోవడం వల్ల మీరు వ్యవహారం చేసి పాత సిస్టం ప్రకారం చేసి ఒకరి మీద మీరు ఇవ్వకపోయి ఒకరి మీద ఎక్కడ చేయాలని చూస్తే మీరు నష్టపోతుంది ఈశ్వరి దెబ్బతి ఎప్పటికీ ఇన్స్టిట్యూట్లో ఒకసారి ఒక నెల ఒక రెండు నెలలో ఏమి డ్యామేజ్ కావచ్చు మళ్ళీ సెటర్ అవుతుంది మీ లైఫ్ పోతే మళ్ళీ మీకు సెటర్ రాదు మీకు ఉద్యోగం ఉన్నంత వరకే మీకు ఉద్యోగం ఉన్నంతవరకు మీకు గౌరవం కూడా ఉంటుంది ప్రజల్లో మీ ఇంట్లో కూడా ఉద్యోగం లేకపోతే అయినా మీకు గౌరవం ఉండదు తెచ్చుకొని ఒకసారి ఎవరో మాటలేని పక్కటోళ్ళు మాటలేని మీరు చెడిపోతే అయినా నష్టపోతారు మీకు అందరికీ ఎందుకంటే మీకు చెప్తున్నానే చెప్పాలి ఉద్దేశంతో నేను వచ్చినా నాకు క్లియర్గా ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పిండ్రు కమిషనర్ గారు చెప్పిండ్రు లెటర్ పంపించేయండి నేను ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటానని చెప్పారు పంపించే ముందు ఒక టెన్ డేస్ నేను కూడా మీరు టైం ఇచ్చి